పల్నాడు ప్రాంత ప్రాచీన విలువలు, సంస్కృతి, శౌర్యానికి ప్రతీకగా నిలిచే కారంపూడి వీరుల మహోత్సవం ఘనంగా ప్రారంభమైంది. ఈ వేడుకల్లో ముఖ్య అతిథిగా పాల్గొన్న మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డికి టీడీపీ శ్రేణులు భారీ ద్విచక్ర వాహన ర్యాలీతో స్వాగతం పలికారు. గజమాలతో ఘనంగా బ్రహ్మరథం పట్టిన దృశ్యాలు కార్యక్రమానికి ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఉత్సవాల్లో భాగంగా ఎమ్మెల్యే జూలకంటి శ్రీ అంకాలమ్మ తల్లి, శ్రీ చెన్నకేశవ స్వామి దేవాలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం పల్నాటి బ్రహ్మనాయుడు, కన్నమదాసు విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. రెండు తెలుగు రాష్ట్రాల స్థాయి ఎడ్ల పందేలును ఎమ్మెల్యే జూలకంటి ప్రారంభించారు. పల్నాడు చరిత్రలో వీరుల ఉత్సవాలు వినూత్నంగా, దేశంలో ఎక్కడా లేని రీతిలో జరగడం తమ ప్రాంత ప్రత్యేకత అని ఎమ్మెల్యే తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్, ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు ఆధ్వర్యంలో మాచర్ల నియోజకవర్గంలో ప్రశాంత వాతావరణంతో అభివృద్ధి కొనసాగుతుందని జూలకంటి పేర్కొన్నారు. పల్నాడు ప్రాచీన సంస్కృతి, సాంప్రదాయాలకు పుట్టినిల్లని, పౌరుషాల పురిటిగడ్డలో ప్రేమ, ఆప్యాయతలు ఎక్కువగా ఉంటాయని ఎమ్మెల్యే అన్నారు. ఐదు రోజుల పాటు జరిగే వీరుల మహోత్సవంలో పాల్గొనే ప్రజలకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అధికారులు పర్యవేక్షించాలని సూచించారు.
కారంపూడి వీరుల మహోత్సవాన్ని ఘనంగా ప్రారంభించుకుంటున్నాం. మనం కారంపూడి తిరునాళ్ళని నిర్వహించుకుంటున్నాం. దీని ప్రత్యేకత మీ అందరికీ తెలియంది కాదు. ప్రపంచంలో రెండే చోట్ల, ఒకటి గ్రీస్ దేశంలో, ఒకటి భారతదేశంలో. మన కారంపూడిలో వీరులకు ఘన నివాళులు అర్పిస్తూ వాళ్ళని స్మరించుకుంటూ అనాదిగా ఈ తిరునాళ్ళని జరుపుకుంటున్న విషయం మీ అందరికీ తెలిసిన విషయం. ఈ కార్యక్రమ నిర్వాహకులకు మరియు దాతలకు, ఎడ్ల పందాలు ప్రైజ్ మనీ దాతలకు, వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తున్న నిర్వాహకులకు, అన్నదాత అన్నదానం చేస్తున్న నిర్వాహకులకు, ఇక్కడికి విచ్చేసిన సోదర సోదరీమణులకు, రైతు సోదరులకు, వచ్చి ఇక్కడ ప్రదర్శనకు వచ్చిన రైతు సోదరులకు, పాత్రికేయ మిత్రులకు, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, అనుకున్న మేర పోయిన సంవత్సరం, ఈ సంవత్సరం ఇంకా ఘనంగా నిర్వహించాలనుకున్నాం. కొద్దిగా నా పర్సనల్ కారణాల వల్ల దాని మీద కాన్సన్ట్రేట్ చేయలేకపోయాను, క్షమించాలి. వచ్చే సంవత్సరం ఇంకా ఘనంగా ఈ కార్యక్రమ నిర్వహణకు ముందు నుంచే ఏర్పాట్లు చేసుకుని ముందుకు పోదాం. ఈ పల్నాడులో పుట్టిన ప్రతి వ్యక్తి కూడా ఒక గొప్ప చరిత్ర కలిగిన వ్యక్తి. ఈ పల్నాడు ప్రాంతం మరి పదమూడవ శతాబ్దంలోనే మనకి ఒక చరిత్ర ఉంది. మనం చరిత్రహీనులం కాదు, చరిత్ర సృష్టించిన వ్యక్తులం అని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. పదమూడవ శతాబ్దంలో ఒక గొప్ప సంస్కరణలు, అన్ని వర్గాల వారికి ఆలయ ప్రవేశం కల్పించిన ఘనత పల్నాడు చరిత్ర. అన్ని వర్గాలతో పాటు సహపంక్తి భోజనాన్ని ఏర్పాటు చేసుకున్న చరిత్ర మనది. ఆ రోజే ఆనాటి బ్రహ్మనాయుడు గారు తన విశాలమైన దృక్పథంతో పల్నాడు ప్రజల మధ్య ఈ మంచి బీజాలని నాటే ప్రయత్నం చేశారు. ఆ తర్వాత దా సంస్కృతిని కంటిన్యూ చేయడంలో తర్వాతి తరాల వారు విఫలమయ్యారు. కాబట్టి సోదరులరా, ప్రతి పల్నాడు వాసి గర్వించదగ్గ విషయం పల్నాడులో పుట్టి ఉండటమే అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఎక్కడికి పోయినా నేను ఎక్కడా అంటే దాని పల్నాడు అని చెప్పి మనం గర్వంగా చెప్పుకోవచ్చు. అంతటి గొప్ప చరిత్రను అందించిన మహానుభావులకి, వీరులకి నివాళులు అర్పించుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహించుకుంటున్నాం. పల్నాడు ప్రాంతం కక్షలు కార్పణ్యాలే కాదు, సామాజిక కోణం, సమాజంలో ఉన్న రుగ్మతలు పాల్గొనడానికి ఏనాడో ప్రయత్నం చేసిన విషయం ఈ ప్రపంచానికి తెలియజెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పల్నాడు అంటే ఫ్యాక్షన్ అడ్డా అనుకుంటారు చాలా మంది.
కానీ ఇది ఒక సాంస్కృతిక నిలయం. ఎన్నో పురాతనమైన దేవాలయాలు. మనం నాగార్జున సాగర్ ప్రాంతంలో ఆచార్య నాగార్జునుడు, గౌతమ బుద్ధుడు నడయాడిన నేల ఇది. అలాగే చెన్నకేశవుడు పదమూడవ శతాబ్దంలో చెన్నకేశవుని ఆలయాన్ని పునరుద్ధరించడం జరిగింది. అలాగే సత్రశాల, మరి వీరుల గుడి, నిదానంపాటి శ్రీలక్ష్మి అమ్మవారు ఎంతో గొప్ప వ్యక్తులు మన పల్నాడు నేలని సందర్భంగా తెలియజేస్తూ, ఈ పల్నాడు ప్రాంతం అభివృద్ధి క్రమంలో నడవాలి. నిరక్షరాస్యత నుంచి ఇప్పుడిప్పుడే బయటపడుతున్న పల్నాడు భవిష్యత్తులో కొన్ని అద్భుతాలను సృష్టిస్తుంది. మీ అందరి సహకారంతో పల్నాడుని అభివృద్ధి క్రమంలో అభివృద్ధి క్రమంలో నిలపడానికి నా వంతు ప్రయత్నాన్ని నేను చేస్తున్నాను. దానికి మీ అందరి సహకారం అవసరం. అలాగే గౌరవ పార్లమెంట్ సభ్యులు శ్రీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారు మనకి అన్ని విధాలుగా అండదండగా ఉంటూ ఈ పల్నాడు అభివృద్ధికి సహకరిస్తున్న వారికి సభాపూర్వకంగా ధన్యవాదాలు. మన ప్రియతమ ముఖ్యమంత్రి, మరి పల్నాడు అంటే మరి గడిచిన సంవత్సరన్నర కాలంలో మనకి అనేక విషయాలుగా చేదోడు వాదోడుగా ఉంటూ ఈ ప్రాంతంలో ప్రశాంతతను మీరు కాపాడండి, అభివృద్ధిని నేను తీసుకొని వస్తానని చెప్పేసి మరి అభివృద్ధి పదంలో పల్నాడు నేను నడిపిస్తున్న ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులకు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులకు మరి ఈ సభాపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు.